మనిషి ఎప్పటినుంచో మారుతూ వస్తున్నాడు. పూర్వం మన పూర్వీకులు నడిచే విధానం, కనిపించే విధానం, ఆలోచించే విధానం ఇవన్నీ నేటి మనుషుల కంటే పూర్తిగా భిన్నంగా ఉండేవి. మరి భవిష్యత్తులో మనం ఎలా మారతాం? మన శరీరం ఎలాంటి మార్పులకు లోనవుతుంది? మన రూపం, మన మెదడు, మన జీవన విధానం ఎలా మారతాయి? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు శాస్త్రవేత్తలు రకరకాల పరిశోధనలు చేస్తున్నారు. పూర్వం మానవుడు మెల్లిగా నడిచే ప్రాణిగా ఉండేవాడు. కాలక్రమేణా మనం పరుగు తీసేలా మారాం. అదేవిధంగా భవిష్యత్తులో మన శరీరంలో అనేక రకాల కొత్త మార్పులు రావచ్చు. రెండు, మన ఎత్తు పెరుగుతుందా, తగ్గుతుందా? ఈ రోజుల్లో మనం బాగా పెరుగుతున్నాం. సుమారు ఒక వంద ఏళ్ల క్రితం మనిషి సగటు ఎత్తు ఐదు అడుగుల ఆరు అంగుళాలుండేది. ఇప్పుడు చాలా మంది ఆరు అడుగులకు పైగా ఎదుగుతున్నారు. దానికి కారణం పౌష్టికాహారం మెరుగుపడటమే. భవిష్యత్తులో మనం ఇంకా ఎక్కువ పొడవుగా మారుతామా? లేకపోతే మన జీవన శైలి మార్పుల వల్ల మన ఎత్తు తగ్గిపోతుందా? కొంతమంది శాస్త్రవేత్తల అభిప్రాయం ఏమిటంటే భవిష్యత్తులో మనం అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపే అవకాశముంది. అక్కడ భూమి లాంటి ఆకర్షణ శక్తి, గ్రావిటీ ఉండదు. గ్రావిటీ తక్కువ ఉన్న చోట ఎముకలు లైట్గా మారి మన ఎత్తు మరింత పెరగొచ్చు. అటువైపు భూమిపై పొల్యూషన్ పెరిగి ఆహార లోపం ఏర్పడితే మన ఎత్తు తగ్గిపోవచ్చు. మూడు, మన మెదడు ఇంకా అభివృద్ధి చెందుతుందా? మనిషి మెదడు గత కొన్ని వేల సంవత్సరాల్లో చాలా మారింది. నేటి మనిషి ఆలోచించే విధానం, నిర్ణయాలు తీసుకునే శక్తి మరింత మెరుగయ్యింది. కానీ భవిష్యత్తులో మన మెదడు ఇంకా పెద్దదవుతుందా లేదా చిన్నదవుతుందా? కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి మన మేధస్సు, ఇంటెలిజెన్స్ భిన్నంగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు I artificial intelligence సహాయం అందుబాటులో ఉంది. మనం పెద్దగా ఆలోచించాల్సిన పని లేకుండా కంప్యూటర్లు అన్ని చెబుతున్నాయి. భవిష్యత్తులో మేము ఆలోచించకుండా నేరుగా మెదడుతో కంప్యూటర్ కనెక్ట్ అయిపోయి సమాచారం వెంటనే అందించగలమా? న్యూరాలింక్ అనే ప్రాజెక్ట్ ఇప్పటికే మన మెదడుకు చిప్ అమర్చడం ద్వారా కంప్యూటర్లతో కనెక్ట్ చేయాలని ప్రయత్నిస్తోంది. అంటే భవిష్యత్తులో మనం పుస్తకాలు చదవాల్సిన పని లేకుండా నేరుగా మెదడులో సమాచారం స్టోర్ చేసుకునే అవకాశముంది. నాలుగు, మన శరీర అవయవాలు మారిపోతాయా? ఒకటి, ముక్కు మరియు నోరు చిన్నవవుతాయా? మన పూర్వీకులు చాలా గట్టిగా ఉండే వంటల్ని తినేవారు. దాంతో వారి దవడలు పెద్దగా ఉండేవి. కానీ నేడు మనం ఎక్కువగా మృదువైన, ప్రాసెస్ చేసిన ఆహారం తింటున్నాం. భవిష్యత్తులో మన దంతాలు అవసరం లేకుండా పోతాయా? మన ముక్కు చిన్నదవుతుందా? అలాగే మనం మరింత శుభ్రంగా ఉండటంతో, రోగ నిరోధక శక్తి మెరుగవడంతో భవిష్యత్తులో మన ముక్కు సైజు చిన్నదవ్వచ్చు. రెండు, కొత్త అవయవాలు రావచ్చా? జీవ వైజ్ఞానికులు, బయాలజిస్ట్స్ చెప్పిన ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మన శరీరంలో మళ్లీ కొంతకాలం తర్వాత టెల్, వెంట్రుకల తోక రావచ్చు. ఎందుకంటే మానవుడు పూర్వం జీవించినప్పుడు అతనికి తోక ఉండేది, ఇప్పుడది మాయమైంది. కానీ కొన్ని శాస్త్రవేత్తలు మన జీన్స్లో కొన్నిసార్లు తోకను మళ్లీ అభివృద్ధి చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. ఐదు, మన కళ్ల పరిమాణం పెరుగుతుందా? మనం రోజు రోజుకు ఎక్కువ స్క్రీన్ల ముందు గడుపుతున్నాం. దీని ప్రభావం భవిష్యత్తులో మన కళ్ల మీద పడొచ్చు.
మరింత చీకటిలో మనం ఎక్కువ జీవించాల్సి వస్తే మన కళ్ల పరిమాణం పెరగవచ్చు. మన కళ్లకు యువి, ఇన్ఫ్రారెడ్ విజన్ రావచ్చు. భవిష్యత్తులో మనం చీకటిలో సులభంగా చూసే శక్తిని పొందే అవకాశముందా? ఆరు. మన చర్మం మారుతుందా? ఈ రోజుల్లో పొల్యూషన్ పెరిగిపోతోంది. భూమిపై ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. యువి రేడియేషన్ అధికమైతే మన చర్మం మరింత ముదురు రంగులోకి మారుతుంది. జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా మనం నియోన్ కలర్స్ లేదా ట్రాన్స్పరెంట్ స్కిన్ పొందగలమా? ఏడు. భవిష్యత్తులో మనుషులు ఎలా ఉంటారు? భవిష్యత్తులో మనం మానవ రూపాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు. కృత్రిమ అవయవాలు, ఆర్టిఫిషియల్ బాడీ పార్ట్స్ ఎక్కువగా వాడుతాం. మెదడు నేరుగా కంప్యూటర్లతో కనెక్ట్ అయిపోతుంది. మనుషులు రోబోలుగా మారిపోవచ్చు. ఎనిమిది. మానవత్వం ఇంకా ఉంటుందా? భవిష్యత్తులో మన భావోద్వేగాలు తగ్గిపోతాయా? సోషల్ మీడియా, వర్చువల్ రియాలిటీ వల్ల నిజమైన మానవ సంబంధాలు తగ్గిపోతాయా? భయపడే అలవాటు పోయి మానవుడు అంతకన్నా హైపర్ ఇంటెలిజెంట్ అవుతాడా? మన శరీరంలో మార్పులు వస్తాయి అనేది ఖచ్చితం. కానీ ఈ మార్పులు ఏ విధంగా ఉండవచ్చు? మానవుడు భూమి మీదే కొనసాగుతాడా లేక భిన్నమైన గ్రహాలకు వెళ్లిపోతాడా? మానవ శరీర తత్వం ప్రకృతితో ఎలా కలిసిపోతుంది? మనం ఇంకా కొత్త విషయాలను తెలుసుకుందాం. తొమ్మిది. భవిష్యత్తులో మన ఊపిరి తీసుకునే విధానం మారుతుందా? మన శరీరం ప్రస్తుత వాతావరణానికి అనుకూలంగా రూపొందింది. కానీ భవిష్యత్తులో వాతావరణ పరిస్థితులు మారితే మన ఊపిరితిత్తులు కొత్త పద్ధతిలో అభివృద్ధి చెందుతాయా? కావాల్సిన మార్పులు. మురికి పనిగాలి మన ఊపిరితిత్తులు కాలుష్యాన్ని ఫిల్టర్ చేసుకునేలా మారుతాయా? తక్కువ ఆక్సిజన్కు అభివృద్ధి. ఎత్తైన ప్రదేశాల్లో జీవించే వ్యక్తుల ఊపిరితిత్తులు ఎక్కువ సామర్థ్యం కలిగి ఉంటాయి. భవిష్యత్తులో ఈ లక్షణం అందరికీ వస్తుందా? సముద్రంలో జీవించగలమా? మన ఊపిరితిత్తులు చేపల్లా మారి నీటిలో ఎక్కువ సమయం గడపగలమా? ఉదాహరణకి టిబెట్లో ఉండే మానవులు తక్కువ ఆక్సిజన్లో జీవించగలరు. భవిష్యత్తులో మనం ఏ గ్రహానికైనా వెళ్లాలంటే ఈ మార్పులు అవసరమవుతాయి. పది. భవిష్యత్తులో మనం ఎలా తింటాం? Food evolution. మన శరీరం ప్రస్తుతం మూడు నుంచి నాలుగు సార్లు భోజనం చేయాల్సిన అవసరం ఉంది. కానీ భవిష్యత్తులో ఇది మారుతుందా? భోజనం లేకుండా జీవించగలమా? మన శరీరం నేరుగా సూర్యశక్తిని గ్రహించి శక్తిని ఉత్పత్తి చేసుకోగలదా? రక్తంలోని గ్లూకోజ్ స్థాయిని మెయింటైన్ చేసే న్యూట్రిషన్ చిప్స్ వస్తాయా? భోజనాన్ని దాచిపెట్టే కొత్త విధానాలు అభివృద్ధి చేస్తామా? ఉదాహరణకి కొన్ని బ్యాక్టీరియా జీవాలు నేరుగా సూర్యకాంతి ద్వారా జీవిస్తాయి. మనం ఈ ప్రత్యేకతను అభివృద్ధి చేసుకుంటే భోజనానికి చాలా తక్కువ ఆధారపడతామా? పదకొండు. భవిష్యత్తులో శరీరానికి అనవసరమైన భాగాలు మాయమవుతాయా? ఇప్పుడు మన శరీరంలో కొన్ని అవయవాలు ఉపయోగం లేనివిగా మారాయి. భవిష్యత్తులో అవి పూర్తిగా మాయమవుతాయా? ఏ అవయవాలు లేకుండానే మనం బ్రతికేయగలమా? అపెండిక్స్, ఉదరం చివర ఉన్న చిన్న భాగం, ఇది ఇప్పటికే తక్కువగా ఉపయోగపడుతోంది. లిటిల్ టో, చిన్న వ్రేలి, నడకకు పెద్దగా ఉపయోగపడటం లేదు. ఇది పూర్తిగా మాయమైపోతుందా? విజ్డమ్ టీత్, చివరి దంతాలు, ఇవి చాలా మందికి అవసరం లేదు. భవిష్యత్తులో ఇది పెరగకపోవచ్చా? ఉదాహరణకి పూర్వం మన మూల పురుషులకు పెద్ద దవడలు ఉండేవి, కానీ ఇప్పుడు అవి చిన్నబడ్డాయి. అలాగే భవిష్యత్తులో మరికొన్ని అవయవాలు మాయమైపోవచ్చు. నాలుగు. భవిష్యత్తులో మనం గాయం తగిలినా వెంటనే నయం చేసుకోగలమా? Self healing body. మన శరీరం నేచురల్గా గాయాలను నయం చేసుకోవచ్చు. కానీ భవిష్యత్తులో ఇది మరింత వేగంగా జరుగుతుందా? Cell regeneration technology. మన రక్త కణాలు మరింత వేగంగా పనిచేసి గాయాన్ని నిమిషాల్లో మాన్పించగలవా?
రాబోయే కాలంలో శరీర భాగాలు తిరిగి పెరిగేలా మారుతాయా? ఇగ్వానాలు కొట్టిన కాళ్లు తిరిగి పెరిగినట్లుగా. ఉదాహరణకి కొన్ని జంతువులు స్టార్ ఫిష్, సలమాండర్ తాము కోల్పోయిన అవయవాలను తిరిగి పెంచుకోవచ్చు. భవిష్యత్తులో మన శరీరం కూడా అలాంటి స్వభావాన్ని పొందగలదా? పన్నెండు. భవిష్యత్తులో మనం నిద్రను పూర్తిగా తొలగించగలమా? ప్రస్తుతం మనకు రోజుకు కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్ర అవసరం. కానీ భవిష్యత్తులో ఇది పూర్తిగా మారుతుందా? మన మెదడు ఎంత త్వరగా పునరుద్ధరించుకోగలదు? నిద్ర అవసరం లేకుండా చేసే మెదడు టెక్నాలజీ వస్తుందా? నిద్ర లేకుండా ఎక్కువ గంటలు ఉల్లాసంగా ఉండగలమా? ఉదాహరణకి కొందరు వ్యక్తులు సూపం స్లీపైస్ తక్కువ నిద్రలో ఎక్కువ శక్తితో ఉంటారు. భవిష్యత్తులో మనందరికీ ఇది సాధ్యమా? పదమూడు. భవిష్యత్తులో శరీరం వాతావరణ మార్పులకు ఎలా స్పందిస్తుంది? భూమి వేడి పెరుగుతుండటంతో మన చర్మం ఉష్ణోగ్రతలను తట్టుకునేలా మారుతుందా? వాతావరణ ప్రభావం అధిక ఉష్ణోగ్రతల వల్ల మన చెమట పట్టే విధానం మారుతుందా? భవిష్యత్తులో మన చర్మం రేడియేషన్ని తట్టుకునేలా మారుతుందా? ఉదాహరణకి ఎడారి ప్రాంతాల్లో ఉండే జంతువుల చర్మం వెచ్చని ఉష్ణోగ్రతలను తట్టుకునేలా మారింది. మన చర్మం కూడా భవిష్యత్తులో అలానే మారుతుందా? పదిహేను. భవిష్యత్తులో మన మెదడు మరింత శక్తివంతంగా మారుతుందా? ప్రస్తుతం మన మెదడు బహుశా పది శాతం మాత్రమే వినియోగిస్తున్నాం అని చాలా మంది చెబుతారు. మరి భవిష్యత్తులో ఒక వంద శాతం శక్తిని ఉపయోగించగలమా? మెదడు అభివృద్ధి. మేధస్సు నేరుగా కంప్యూటర్లకు కనెక్ట్ అవుతుందా? బాహ్య మెమరీ డ్రైవ్లను మెదడుకు అనుసంధానం చేయగలమా? ఉదాహరణకి బిఎన్ చిప్స్ ద్వారా మేధస్సు మెరుగుపడుతుంది. మన మెదడులో ఏదైనా డేటాను నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చా? మానవుడు ఎప్పటికీ మారిపోతూనే ఉంటాడు. ఒక వెయ్యి ఏళ్ల తర్వాత మన శరీరం ఎలా మారుతుంది? టెక్నాలజీ, పరిసరాల మార్పులు, జీవనశైలి మనను ఎలా ప్రభావితం చేస్తాయి? భవిష్యత్తులో మన శరీరం ఎలా ఉంటుందో ఊహించగలమా? వీడియోలో చెప్పుకున్న ముఖ్యమైన పాయింట్లు రఫ్గా చూస్తే, ఒకటి, ఎత్తు పెరుగుతుందా తగ్గుతుందా? గత ఒక వంద సంవత్సరాలలో మనిషి సగటు ఎత్తు పది నుంచి పదిహేను వరకు సెంటీమీటర్లు పెరిగింది. పోషకాహారం, మెడికల్ అడ్వాన్స్మెంట్స్ వల్ల మరింత పెరుగుతుందా? అటు గ్రావిటీ తగ్గడం, మాప్స్ లేదా స్పేస్ కోలనైజేషన్ వల్ల ఎత్తు పెరగగలదా? రెండు, మేధస్సు ఇంకా అభివృద్ధి చెందుతుందా? మానవ మేధస్సు ముందు కంటే తగ్గుతుందా? లేదా I genetic engineering వల్ల ఇంకా పెరుగుతుందా? భవిష్యత్తులో మన మెదడు నేరుగా కంప్యూటర్లతో కనెక్ట్ అవుతుందా? న్యూబారింగ్ ఆంబియన్ చిప్స్. బహుశా మనం మాటల కంటే టెలిపతి ద్వారా కమ్యూనికేట్ చేసే రోజులు వస్తాయా? మూడు, ముక్కు ఐనోరు తగ్గిపోవచ్చా? మెన్యువల్ చీవింగ్ తగ్గి లిక్విడ్ ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల మన దంతాలు, గోళ్లు, నోరు చిన్నవుతాయా? ముక్కు చిన్నదవ్వడం లేదా పూర్తిగా లేకపోవడం జరగవచ్చా? మనకు శ్వాస తీసుకోవడం తక్కువగా అవసరమయ్యే పరిస్థితులు వస్తాయా? నాలుగు, కళ్ల పరిమాణం పెరుగుతుందా? ఎక్కువగా స్క్రీన్కి అలవాటు పడటం వల్ల కన్నుల పరిమాణం మారుతుందా? అంధకార ప్రాంతాల్లో జీవనం సాగిస్తే మన కళ్ళు పెద్దవుతాయా? సైఫై మూవీస్ లాగా మనం యువీక్ ఇన్ఫేడ్ వివన్ పొందగలమా? ఐదు, కొత్త శరీర అవయవాలు అభివృద్ధి చెందుతాయా? వెన్ను కింద మళ్లీ పుంజు టెల్ ఏర్పడే అవకాశముందా? డిజిటైజ్డ్ బాడీ పార్ట్స్, మిగిలిన అవయవాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో వృద్ధి చెందుతాయా? గుండె లేదా ఇతర అవయవాల అవసరం లేకుండా జీవించగలమా? Fully artificial organs. ఆరు, గుణాలు మారిపోవచ్చు.
భవిష్యత్తులో మనుషులలో భావోద్వేగాలు తగ్గిపోతాయా? సోషల్ మీడియా, వర్చువల్ రియాలిటీ వల్ల నిజమైన మానవ సంబంధాలు తగ్గిపోతాయా? భయపడే అలవాటు పోయి మానవుడు అంతకన్నా హైపర్ ఇంటెలిజెంట్ అవుతాడా? ఏడు. మానవ చర్మం కొత్త రంగుల్లో మారుతుందా? భూమిపై యువి కిరణాలు పెరిగితే చర్మం మరింత ముదురు రంగులోకి మారుతుందా? బయోఇంజనీరింగ్ ద్వారా మనం నియోన్ కలర్స్ లేదా ట్రాన్స్పరెంట్ స్కిన్ కూడా పొందగలమా? క్లైమేట్ చేంజ్ వల్ల మన చర్మం కొత్త దృఢత్వం పొందుతుందా? ఎనిమిది. భవిష్యత్తులో మనిషి మానవత్వం తగ్గుతుందా లేక పెరుగుతుందా? జెనెటిక్ ఇంజనీరింగ్ వల్ల మనలో భిన్నమైన మార్పులు వస్తాయా? మానవుడు రోబోట్ కలిసిపోయే అవకాశం ఉందా? సైబర్ ఎవల్యూషన్ మనలోని మానవత్వం తగ్గిపోతుందా లేక మరింత మెరుగవుతుందా? భవిష్యత్తులో మన శరీరం, మన ఆలోచన విధానం, మన జీవనశైలి పూర్తిగా మారిపోవచ్చు. మనం నిద్ర లేకుండా బ్రతికేవాళ్లమా? భోజనం అవసరం లేని శరీరం ఏర్పడుతుందా? భయపడే అలవాటు పోయి మానవుడు పూర్తిగా కొత్త రీతిలో జీవించగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడే చెప్పలేం. కానీ భవిష్యత్తులో మానవులు పూర్తిగా కొత్త శరీర స్వభావాన్ని పొందటం ఖాయం. మీ అభిప్రాయాలు చెప్పండి. భవిష్యత్తులో మనం ఎలాంటి మార్పులు ఎదుర్కొనవచ్చని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు ఇన్ఫర్మేషన్ ఉన్న ఇంట్రెస్టింగ్ వీడియో.